Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు ఇన్స్టెంట్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. కేవలం 10 నిమిషాల్లో ఇలా ఇన్స్టెంట్గా బందోసల్ని ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి. మార్నింగ్ పూట హడావుడి లేకుండా, పప్పు రుబ్బే పని లేకుండా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చండి. సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. ఒక మిక్సీ జార్లోకి 1 కప్ ఉప్మా రవ్వ వేసుకోండి. కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా. ఇందులోకి 2 చిన్న సైజు బంగాళదుంప ముక్కల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పెద్ద సైజు అయితే ఒక బంగాళదుంప కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కప్పు వాటర్ వేసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఒక బౌల్లోకి వేసుకోండి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోండి. మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి మన ఛానల్ నుంచి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలండి పిండి మిశ్రమాన్ని. ఈలోపు కట్ చేసి పెట్టుకోండి కూరగాయలని. తురుముకున్న ఒక క్యారెట్, కట్ చేసుకున్న ఆనియను, కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర, కొంచెం సోడా వేసుకోండి. మనకి సోడా వేయడం వల్లనే పర్ఫెక్ట్గా వస్తాయి బందోసలు అనేది. మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. వితిన్ 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు హడావుడి లేకుండా మార్నింగ్ పూట మనం తాలింపు పెట్టుకుంటాం కదా, తట్కా ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 2 గంటలు పిండి వేసుకొని రెండు వైపులా మంచిగా లోపల వరకు కుక్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. మంచిగా కలర్ మారేంత వరకు ఉడికించుకోండి. లోపల వరకు బాగా ఫ్రై అవ్వాలి. హైలో పెట్టకుండా సిమ్లోనే ప్రిపేర్ చేసుకోవాలండి ఈ బందోసల్ని. రెండో వైపు కూడా టర్న్ చేసుకొని బాగా కాల్చుకోవాలండి, లోపల వరకు ఉడికేలాగా. మూత పెట్టుకొని ఉడికించుకోండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుని మనకి బందోసలు రెడీ అయిపోయాయండి. చూడండి, మంచిగా కలర్ఫుల్గా వస్తుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం కూరగాయలు కూడా వేసాం కాబట్టి హెల్దీ కూడానండి. కావాలనుకుంటే కొంచెం టమాటా ముక్కలైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇందులోకి పల్లీ చట్నీ అయినా పచ్చిమిర్చి టమాటా చట్నీ అయినా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇంకొక bun dosa వేసి చూపిస్తున్నాను చూడండి. ఇంకొంచెం ఆయిల్ వేసుకొని 2 గంటలు పిండి వేసుకొని మంచిగా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇంకా సర్వ్ చేసుకొని పల్లీ చట్నీతో కానీ రెడ్ చట్నీతో కానీ సర్వ్ చేసుకోండి వేడివేడిగా. చాలా సింపుల్గా చేసుకునే బందోసలు రెడీ. Thanks for watching.